కడప జిల్లా పోరుమామిలిలో సిఐటియు ఆధ్వర్యంలో విద్యుత్ ఆఫీస్ ముందు ఉన్న జెండాను 54వ సిఐటియు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భైరవ ప్రసాద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భైరవ ప్రసాద్ మాట్లాడుతూ 1970 సంవత్సరంలో బెంగాల్లోనే కలకత్తా నగరంలో మే 30వ తారీఖున సిఐటియు ఆవిర్భవించిందని తెలిపారు. త్యాగ పోరాటం నినాదంతో 54 సంవత్సరాలుగా కార్మికుల సమస్యలపై రాజీ లేని పోరాటాలు సిఐటియు నిర్వహిస్తూ ఉందని చెప్పారు. ఉద్యోగులు, స్కీమ్ వర్కర్లు, ఆప్కాస్, కాంట్రాక్టు రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలపై సిఐటియు పనిచేస్తుందని తెలిపారు. దేశంలో, రాష్ట్రంలో కరువు ఆపద వచ్చినప్పుడు సిఐటియు స్పందిస్తుందని పేర్కొన్నారు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు ఉద్యోగులకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేసినప్పుడు వాటిపై పెద్ద ఎత్తున సమ్మె నిర్వహిస్తుందని తెలిపారు. దేశంలో సమ్మె నిర్వహించినప్పుడు కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని చెప్పారు. ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ సంస్థలను కాపాడాలని సిఐటియు పోరాటం చేస్తుందన్నారు. LIC, BSNL, postal, railway, defence బ్యాంకులు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తూ ఉందనేది పేర్కొన్నారు. ఈ తరుణంలో జిల్లా వ్యాప్తంగా సిఐటియు ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఎన్నికల కౌంటింగ్ అనంతరం వచ్చే ప్రభుత్వాలు కార్మికుల సమస్యల పరిష్కారమే దిశగా ఆలోచించే విధంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు షరీఫ్, రవి, ఆటో నాయకులు ముత్యాల కిషోర్, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
కుంగదీసి తన హక్కుపదంతో నలివేస్తున్నాడు. ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన, దుర్మార్గమైనటువంటి పద్ధతి అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా ఈ ఆర్బీఐ దినోత్సవం మాట్లాడుతున్నాం. కారణం ఏంటంటే కార్మిక 44 కార్మిక చట్టాలను ఈరోజు 4 చట్టాలు చేసి బీజేపీ ప్రభుత్వం కార్మికులకు ఉక్కుపాదంతో నలుస్తుంది. అందుకే ఇప్పుడున్నటువంటి ఎలక్షన్లు వచ్చాయి. ఈ ఎలక్షన్లలో దుమ్ము కొట్టిపోయేదానికి కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఉంది. అందుకే ఓటు బ్యాంకుతో అయినా కానీ ఈ బీజేపీ ప్రభుత్వాన్ని పాల్గొనాలని చెప్పేసి ఈరోజు ఈ ఆర్బీఐ సందర్భంగా మాట్లాడుతున్నాం. ఇప్పటికైనా భారతదేశంలో ప్రజలు, కార్మికులు అందరూ ఐక్యంగా పూర్తి పోరాటాలకు వస్తారు. ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని అన్ని విధాలుగా సిఐటి ఆదుకుంటుంది. అందుకే సిఐటియుగా పెద్ద ఎత్తున మేము పోరాటాలకి ముందుకు తీసుకుని పోతాం.